ఇవాళ జీవన్ రెడ్డి గారి గెలుపు కొరకు నా స్వస్థలం అయినటువంటి గోలన్మాన్ పూలాంగ్ నుండి దాదాపు 2 గంటల నుంచి పాదయాత్ర చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇళ్లలో మహిళలు కలుస్తూ ఉన్నారు. ఏ మహిళ తట్టినా మేము ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నాము, మాకు గ్యాస్ సిలిండరు 500కే వస్తున్నది, కరెంటు బిల్లు మాఫ్ అయినాయి అనే మాట చెప్తా ఉన్నారు. చాలా సంతోషంగా కనబడుతూ ఉన్నారు. కొన్ని కోరికలు అడుగుతూ ఉన్నారు. కొన్ని చోట్ల రేషన్ కార్డులు లేవని, అవి ఇప్పిస్తే మాకు కూడా సదుపాయాలు వస్తాయని, అదేవిధంగా ఆరోగ్య బీమా మా అందరికి వస్తుందనే సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. kcr లాగా అబద్ధ మాటలు చెప్పే ప్రభుత్వం నాయకులు congress పార్టీ నాయకులు గారు. ఒక మాట ఇస్తే మాటే. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తానది ఇచ్చి తీరింది. ఇవాళ సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ కలిసి 6 గ్యారెంటీలు ప్రజల వద్ద తీసుకొచ్చారు. 6 గ్యారెంటీలో మెజారిటీ అంశాలు ఇవాళ ఇస్తూ ఉన్నాం. రేపు కూడా కోడ్ అయిన తర్వాత మిగతా అంశాలను కూడా పరిపూర్ణంగా ప్రజలకు అందే విధంగా ప్రయత్నం చేస్తుంది congress పార్టీ. congress పార్టీకి నిబద్ధత ఉంది. ఒక మాట చెప్తే మాట మీద ఉండే పార్టీ. ఇలా గల్లీకి వచ్చి దేవుళ్ళ పేరిట, కులాల పేరిట, మతాల పేరిట ఓట్లాడిగే వారికి బుద్ధి చెప్పాల్సిందిగా ప్రజలు నిర్ణయం ఉన్నారు. మనకు పనిచేసేవాడు కావాలా, బీద ప్రజానీకాన్ని ఆదుకునేవాడు కావాలి. ఆ ఆదుకునే తత్వము ఇందిరాగాంధీ నుంచి ఇవాళ రాహుల్ గాంధీ వరకు congress పార్టీ సొంతం. ఇవాళ 6 గ్యారెంటీలు ఏవైతే ఇస్తామని చెప్పామో ఇచ్చి తీరుతా ఉన్నాం. రైతులకు న్యాయం చేస్తాం. బీద ప్రజానీకం ఎవ్వరు కూడా బాధలు ఉండకుండా చూసే పార్టీ బూచి congress పార్టీది. కాబట్టి ఇవాళ జీవన్ రెడ్డి గారు సీనియర్ మోస్ట్ congress నాయకుడు, 45 ఏళ్ళ సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నట్టు నాయకుడు, చరిత్ర నుండి కాదు ఎక్కడ కూడా మచ్చలేకుండా ముందుకు సాగిన నాయకుడు. ఇలా వారి పోటీలో ఇక్కడ బీజేపీ అభ్యర్థి కానీ టీఆర్ఎస్ అభ్యర్థి కానీ సాటిరారు. వారి వయసు వీరికి అనుభవం సరిపోదు, పెద్ద రాజకీయ చరిత్రలో ఏం కాదు. కాబట్టి నిబద్ధత, నిజాయితీ గల జీవన్ రెడ్డి గారి గెలుపు ఖాయం.
For more videos like this, subscribe Big TV channel.